దైవజనుడు భక్త్ సింగ్ గారిని మా కొరకు ప్రార్థన చేయండి అంకుల్ అని వచ్చారట. భార్య భర్తలు ఇద్దరు వచ్చారు. ఇద్దరు వచ్చి వాళ్ళు ఏం చేయాలనుకున్నారంటే, ఇద్దరు వచ్చారు. ముందు భార్య వచ్చింది, తర్వాత కొద్దిసేపు తర్వాత భర్త వచ్చాడు. భార్య ఆమె వచ్చి చెప్పింది. ఆమె వచ్చి ఏం చెప్పిందంటే, అంకుల్ మా వల్ల కాదు అంకుల్, మేము కలిసి ఉండాలని జీవించాలి అనుకోవడం లేదు, మేమిద్దరం వేరైపోవాలా, నా కోసం ప్రార్థన చేయండి అన్నది. ఎవరు? ఆ అమ్మాయి. ఆమె మాట్లాడిన కొంతసేపటికి ఎవరు వచ్చారు? ఆయన కూడా వచ్చాడు. వచ్చేసేసి, అంకుల్ ఈ అమ్మాయితో సంసారం చేయడం నా వల్ల కాదు అంకుల్, విసిగిపోయినా నేను, నా కొరకు ప్రార్థన చేయండి అంకుల్, మేము ఇద్దరు విడిపోతాం అని అన్నారు. భక్త్ సింగ్ గారు ఏం చేశారంటే, సార్ మీ ఇద్దరు పని చేయండి, మీ ఇద్దరు పని చేయండి, మీ ఇద్దరు అక్కడికి వెళ్ళి కూర్చోనండి, నేను లోపలికి వెళ్ళి ప్రార్థన చేసి వస్తాను అన్నాడు. భక్త్ సింగ్ గారు లోపలికి వెళ్ళి ప్రార్థన చేసి ఆయన బయటకు రావడానికి దాదాపు ఒక గంట పట్టింది. బయటకు వచ్చిన తర్వాత ఆయన ఏమనంటే, మీరిద్దరు విడిపోవడం దేవుని చిత్తం కాదు అని చెప్పాడు. మీరిద్దరు విడిపోవడం దేవుని చిత్తం కాదు అన్నాడు. వాళ్ళు అన్నారు, అవును అంకుల్ దేవుని చిత్తం కాదు అంకుల్, అప్పుడే మీ ఇద్దరం కలిసిపోయాం అంకుల్ ఇక్కడ అన్నాడు. ఆ గంటలోపు వారిద్దరూ బయట కూర్చొని వాళ్ళు కలిసిపోయారు. బుద్ధిహీనంగా నేను మాట్లాడాను, నువ్వు కోప్పడ్డావు, నన్ను కొట్టావు, ఇంక బతకూడదు, మన ఇద్దరం కలిసి ఉండకూడదు అనుకున్నాం, ఇద్దరం ఇక్కడికి వచ్చాం, కానీ బుద్ధిహీనంగా నేను మాట్లాడింది నాది తప్పే అని ఆమె ఒప్పుకున్నది, కొట్టింది నా తప్పే అని ఆయన ఒప్పుకున్నాడు. ఇద్దరు వాళ్ళు సమాధాన పడ్డారు, కలుసుకోవడానికి రెడీగా ఉన్నారు. భక్త్ సింగ్ గారు బయటకు వస్తే మేమిద్దరం కలిసి వెళ్తాం అంకుల్, మా కోసం ప్రార్థన చేయని చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. భక్త్ సింగ్ గారు లోపల నుంచి ఏం తీసుకొచ్చారు సమాధానం? మీరు కలిసి ఉండడం దేవుని యొక్క చిత్తము అని తెలుసు. బయటకు వచ్చాడు ఆయన. ఇప్పుడు వాళ్ళిద్దరికి ఒక సందేహం వచ్చింది. ఏం సందేహం వచ్చింది చెప్పండి? ఏం సందేహం వచ్చింది? మనకి మీకు సందేహం వచ్చిందో లేదో నాకు తెలియదు, కానీ వాళ్ళకి సందేహం వచ్చింది. ఏం సందేహం వచ్చిందంటే, అంకుల్ ఒక గంటలోపు మీరు మేమిద్దరం కలిసి ఉండాలన్న దేవుని చిత్తం మీకు ఎట్లా బయలుపరచబడింది అంకుల్ అని. మనం సంవత్సరాల తరబడి ప్రార్థన చేస్తున్నాం, 6 నెలల నుంచి ప్రార్థన చేస్తున్నాం, కొన్ని మరి దినాల నుంచి ప్రార్థన చేస్తూ ఉంటున్నాం, దేవుని చిత్తం మనకు ఎరుకపరచబడడం లేదు. అంకుల్ మా కొరకు ప్రార్థన చేయండి, దేవుని చిత్తం ఏదో మీరు కనుక్కోండి. చాలామంది దినాలు అట్లా అయిపోయినారు. అమ్మ నీ లైఫ్ గురించి, తమ్ముడు నీ లైఫ్ గురించి, దేవుని యొక్క చిత్తం గురించినటువంటి అభిలాష నీ హృదయంలో లేకుండా ఎవరో నీ చిత్తాన్ని, దేవుని చిత్తాన్ని కనుక్కునేటువంటి విషయాన్ని గురించి ఎందుకు ఆలోచన చేస్తున్నావు? నీ హృదయంలో అలాంటి ఆశ, కోరిక ఇవి లేకుండా మరి దేవుడు తన చిత్తాన్ని బయలుపరచడానికి ఆయన నీకు ఎలా జ్ఞాపకం చేస్తాడు? గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, భక్త్ సింగ్ గారు అప్పుడు జ్ఞాపకం చేస్తూ వచ్చినారు, అమ్మా నేను ఇంత త్వరగా దేవుని చిత్తం కనుక్కోవడానికి కారణం ఏంటంటే, నాకును నా దేవునికిని చాలా తక్కువ గ్యాప్ ఉంది అని అన్నాడు. చాలా తక్కువ గ్యాప్ అంటే, గ్యాప్ అంటే ఏంటంటే మరి తక్కువ స్థలం ఉంది. ఎంత తక్కువ స్థలం ఉంది అని అంటే, నా కంటికి నా కనురెప్పకు ఉన్నటువంటి దూరం మాత్రమే ఉంది. కంటికి కనురెప్పకు ఉన్నంత దూరము నాకు నా దేవునికి ఉంది. అందుకే దేవుని యొక్క చిత్తము నాకు ఇంత త్వరగా తెలిసింది. దేవుడు నీతో నడవాలనుకుంటుంటే, దేవునితో మాట్లాడాలనుకుంటుంటే, దేవునితో సంభాషించాలనుకుంటుంటే, దేవునితో కలిసి పని చేయాలనుకుంటుంటే నీకు ఆయనకు ఎడమ కలిగించేది ఏం చెప్పండి? పాపం.